హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. షెడ్ ఇంకా నీట్గా చేయలేను. ఎందుకు చేయలేను అంటే రీజన్ ఏంటంటే, ఈ పెండ అంతా ఈ షెడ్ కడిగిన నీళ్ళు మొత్తం చేనుకు పోయేటట్టు చేద్దామన్నట్టు, అందుకే ఈరోజు షెడ్ నీట్గా చేయలేను. ఇంకోటి, ఈ పెండ మొత్తం తీసుకుపోయి ఈరోజు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నా అంటే నీళ్ళు వచ్చే ప్లేస్లో వేస్తా. ఎందుకంటే గడ్డి యూరియా చల్లడం వల్ల ఎక్కువ లేసలేదు. అందరూ ఏమంటారంటే యూరియా చల్లితే జల్దీ లేస్తా అని అంటారు, కానీ చలికాలంలో మాత్రం యూరియా అసలు పనిచేయదు. ఇప్పుడు అందుకే ఇది పెండ నేను చేనులో చల్దామని అనుకుంటున్నా, అందుకని అప్పటి నుంచి ఇట్లనే ఉంచేసిన. ఇంకోటి, నేను ఎట్లా చేస్తున్నా అనేది నా చూడండి. ఇట్లా చల్లడం ద్వారా ఏమవుతుందంటే యూరియా ఎక్కువ వాడే అవసరం ఉండదన్న. పెండ అన్నిటికన్నా ఎక్కువ ఏమంటారు ఎరువు లేక పనిచేస్తుంది ఇది. వేరే ఎరువులు ఏమో వేయవలసిన అవసరం ఇలా ఉండదు. యూరియా కానీ డిఏపి కానీ ఇవన్నీ అవసరమే లేదు. ఇంకోటి, షెడ్ కడిగిన నీళ్ళు ఇలాగా చేయలేకపోతే ఇంకా బెనిఫిట్ అన్న, ఎందుకంటే గడ్డి ఇంకెక్కువ లేవడానికి ఆస్కారం ఉంటుంది. షెడ్ ఎప్పటికప్పుడు నీట్గా చేస్తా, ఈరోజు మాత్రమే చేయలేను. నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి అన్న. దీనివల్ల ఏం లాభం అంటే మన పేడ మనకే, అంటే మన చేనుకే ఉపయోగపడుతుంది. ఎవరికో అమ్మేదానికన్నా మన గడ్డి స్పీడ్గా లేవడానికి కానీ వీటికి ఉపయోగపడుతుంది. ఊర్లో అయితే మ్యాక్సిమం ఎక్కువ మంది పంటకి ఇదే చల్లుతారన్న, భూమి బలంగా ఉంటుంది అని చెప్పి. అందుకే నేను ఇలా ఇదే పాటిస్తున్నా. ఇదేం కొత్త పద్ధతి కాదు, పాతకాలం పద్ధతే. పైసలు వస్తాయని ఆశపడేదానికన్నా మన చేనుకు మనం చల్లుకుంటే బాగానే. ఎక్కువ చల్లాలి కానీ నేను ఆనే వేస్తున్నా కుప్పలేక, ఎందుకంటే నీళ్ళు బాగున్నాయి ఆడ, కరిగిపోయి మొత్తం చేనుకి వెళ్ళిపోతుంది అన్న, అందుకని చెప్పి అట్లా వేస్తున్నా. ఇగో ఇది అంతా ఇక ఎండిపోయిన పెండ, ఇది చల్లితే మస్తు బెనిఫిట్ ఉంటుంది. పెండ ఎప్పుడైనా ఇగో ఇట్లా అయినాక చల్లాలన్నా మంచిగా ఉంటుంది చూడండి ఎరువు. ఇది మస్తు జబర్దస్త్ ఎరువు చూడండి.
గోబర్ గ్యాస్ కింద తయారు చేసుకున్నది ఎంత మంచిగా ఉంది చూడండి ఎరువు. ఇది చల్లితే మస్తు పంట వస్తుంది. ఎవరికైనా దగ్గర ఉన్న వాళ్ళకి కావాలంటే చెప్పు నాన్న, నేనైతే చౌకకే ఇచ్చేస్తాను ఇది. ఎందుకంటే నేను వచ్చేది డైలీ డైలీ, ఇప్పుడు రోజు నా షెడ్లో వచ్చేది నా చేనుకు చల్లుకుంటున్నాను, నేను రెగ్యులర్గా ఇట్లనే చల్లుతున్నా, అందుకే అది మీకు చూపిస్తున్నా. చేనుకు బలం ఉంటుంది, ఇంకోటి గడ్డి గిన స్పీడ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మెయిన్ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ చలికాలమే చాలా ఇబ్బంది అన్న, గడ్డి అస్సలు లేవు. అది ఇట్లా చేయండి, కన్ఫర్మ్ గడ్డి లేస్తుంది. నేను నా షెడ్లో ఉన్న దుడ్డ పిల్లలు చిన్నవి ఇవి, గోపిక దీని పేరు. పొద్దున్న నుంచి విడిచిపెట్టేది పాపం, ఈరోజు జర ఎండకుండా అలసిపోయినట్టు అయినట్టు పాపం. రోజు ఐదారు గంపలు చేసినా చేనుకు ఫుల్ బలం అన్న. 3 రోజుల నుంచి అనుకున్నాడే ఉన్నది కానీ ఏసులు లేదు. అందుకే ఈరోజు లైవ్ పెట్టి లైవ్లో కొద్దిసేపు చూపించిన, ఇంకోటి ఇప్పుడు మీకు చూపించేస్తున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఇట్లా కొత్త వాళ్ళకి ఉపయోగపడేవి మస్తున్నాయి. ఎంతసేపు?
4.
ఫుల్ నీళ్ళనే ఆడ. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you support చేసిన ప్రతి ఒక్కరికి. మనం 43,000 మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాం. ఒక 6 మంది అయితే 43,000 అవుతారు. అందరికీ చాలా thanks అన్న, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. మెయిన్గా పరమేష్, రాజునాయక్ అన్న, మైపాల్, అవినాష్ అన్న, నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తారు. Thank you, bye.